ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు ఆదాయానికి మించిన ఖర్చులు కనిపించడంతో ఆందోళన చెందుతారు. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వ్యక్తులతో పరిచయాలు ఏర్పరుస్తాయి. వైవాహిక జీవితంలో సాయంత్రం కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చెయ్యండి. దాన్ని వీలైనంత రొమాంటిక్గా చేసే ప్రయత్నం చెయ్యండి. ఈ టీంలో అత్యంత చికాకు పెట్టే వ్యక్తే మీకు అనుకూలంగా మారతాడు. బ్యాంకులు, ఆర్థిక సంస్థల వారికి అనుకోని అవరోధాలు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక విషయాలలో సన్నిహితుల నుంచి మాట పడవలసి వస్తుంది. ఖర్చులు మీ అంచనాలు మించిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడవలసి వస్తుంది. దీంతో పాటు ఇంట్లో వారెవరైనా అనారోగ్యానికి గురైతే మరింత కష్టతరంగా మారుతుంది. ఈ సమయంలో మీరు డబ్బు కంటే మీ కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదం అని, దానివల్ల మీ కుటుంబానికే చెడు జరుగుతుంది అని తెలుసుకుంటారు. ఈ రోజు మీ జీవితం ఒక మంచి మలుపు తిరగనున్నది. ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు సవిచూడనున్నారు. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి. మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. ఈ రోజు మీ బాధ్యతలను మీరు చక్కగా నిర్వర్తిస్తారు. మీరు ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు మీకు కలిసి వస్తాయి. ముఖ్యమైన విషయాల కోసం నిరభ్యంతరంగా చర్చలు జరుపుకోండి. శుభవార్త వింటారు. ముఖ్యమైన పనుల కోసం ధనాన్ని, సమయాన్ని వెచ్చిస్తారు. ఇది మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రోజు. ఎందుకంటే మీరు వద్దు అని వెళ్ళిపోయిన ఒక స్త్రీ మీ విజయాలను చూసి మీ కాళ్ళ కాడికే వస్తుంది. మిమ్మల్ని ఎవరైనా వదిలి వెళ్ళిపోయారు అంటే అది మీ తప్పు కాదు, మీ దగ్గర డబ్బు లేదన్న కారణంతోనే. ఆ కారణం చూపించకుండా వేరే కారణం చూపించి వెళ్ళిపోతారు. మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, వాళ్ళు వెళ్ళిపోయారని మీరు వ్యసనాల బారిన పడి మీ తల్లిదండ్రులను బాధ పెట్టి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. కోపాన్ని పట్టుదలగా మార్చుకొని మంచి మార్గంలో డబ్బు, పేరు సంపాదించడానికి ప్రయత్నించండి. అలా చేస్తే వాళ్లే తిరిగి రావడమో, వాళ్ళకా అదృష్టం లేకపోతే వాళ్ళకంటే మంచి మనసున్న దేవకన్య లాంటి అమ్మాయి మీ జీవితంలోకి వస్తుంది. మీ ఫ్యూచరే మీకు ముఖ్యం, ఆ తరువాతే ఏదైనా. శుక్రవారం రోజు దుర్గా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి గుడిలో కుంకుమార్చన చేయించుకోవడం వల్ల మీకు వచ్చే ఆటంకాలన్నీ తొలగి మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాశివారి అదృష్ట సంఖ్య 1. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.